ఈరోజు అయితే మా గణేష్ నిమజ్జనం చేయడానికి పోతున్నాం అండి, తీసుకుపోతున్నాం, అయిపోయింది. ఈరోజు నిమజ్జనం చేయడానికి తీసుకుని వెళ్తున్నాం. అయితే ఈరోజు లడ్డు లడ్డు పాట అయితే పాడటానికి పిల్లలు రెడీగా ఉన్నారు. ఇది లడ్డు పాట స్టార్టింగ్ ప్రైస్ టెన్ రూపీస్. చిన్న పాట పాడింది ఫస్ట్ టెన్ రూపీస్ అంట. చిన్న పాట టెన్ రూపీస్. నీది
ఫిఫ్టీ.
బంగారీ పాట ఫిఫ్టీ. నీది సోను సెవెంటీ.
సెవెంటీ.
నీది ఎయిటీ.
ఎయిటీ.
చిన్న పాట ఎయిటీ రూపీస్. అయితే అశ్వితాది ఇప్పుడు పాట చెప్పు ఎంత?
One seventy.
One seventy అశ్వితాది.
సోనుది.
Two hundred.
so చెప్పు. Two hundred. Two hundred సోనుది.
Two ten.
చిన్న పాటలు ఫైవ్ టూ టెన్. ఇంకెవరైనా పడతారా? డ్రాప్ అవును.
లేదు, పాడం.
నువ్వు నువ్వు
వద్దు.
వద్దు.
టూ టెన్ అంట, ఓకేనా?
చిన్నమ్మకే.
ఓకే, టూ టెన్ ఒకటోసారి, టూ టెన్ రెండోసారి, టూ టెన్ మూడోసారి అయిపోయింది. ఇట్లా పట్టుకోండి. ఈ లడ్డు మీ చేతిలో పెడుతున్నాం.
లడ్డు చిన్నమ్మ తీసుకో.
టూ టెన్ రూపీస్ కమిటీకి ఇవ్వాలా, ఓకే? గంట ఉన్నాయి మార్పు తీసుకున్నా అందరూ. నిమజ్జనంగా అయితే తీసుకుపోతున్నాను గణేష్ని.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
బోలో గణేష్ మహారాజ్కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.
త్రీ అయితే ఇలా తీసుకున్నాం, మొత్తం మనం తెచ్చింది.
రా బంగారి.
ఆకేపురం కేశవ దంపతులు తీసుకొచ్చిన గణరాజుకి అదొక భక్త బృందంకి ఆంజనేయ గణేష్ చతుర్థికి స్వాగతం, సుస్వాగతం.
Thank you.
Daddy.
విషయ్.
చెప్పులు.
చేపెట్టాలి సార్, సార్ కొద్దిగా చేపెట్టాలి అందరు, ఎందుకంటే మెల్లగా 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 మెల్లగా.
గణపతి బప్పా గణపతి బప్పా बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो।
దీనికి ఇంత వేసారు, నాకు ఎంత కొంచెం అంటే దీనికి ఎక్కువ వేసారు, నాకు కొంచెం అంటే.
జై.